సో ఫ్రెండ్స్, టేస్టీగా దొండకాయ పచ్చడి చేద్దామా? చూడండి, ఇక్కడ దొండకాయ అయితే ఒక పావు కేజీ, ఎక్కువ కాకుండా ఒక పావు కేజీ అయితే తీసుకున్నాను. సో ఒకే ఒక్కటి మధ్యలోకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకే ఒకటి మధ్యలోకి కట్ చేశాను. సో ఒకే ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ తీశాను. తీసి కట్ చేసి ఉల్లిపాయ కూడా వేసాను. సో ఒకే ఒక్క టమోటా, చిన్న టమోటా, సో మధ్యలో కట్ చేసి సో టమోటా కూడా వేసాను. వేసి కొద్దిగా అంటే కొద్దిగా, సో చూస్తున్నారా, సో లైట్గా కొద్దిగా నూనె అయితే వేసాను. సో నూనె వేసి చూస్తున్నారు కదా, ఈ దొండకాయ వచ్చేసి మనకి కలర్ కొద్దిగా మారేదాకా ఇట్లాగా తిప్పుతూ ఉందాం. సో దీంట్లోకి నేను ఇంకేం వేస్తానంటే కొద్దిగా ఉప్పు వేస్తాను. కొద్దిగా ఉప్పు తర్వాత మనం మిర్చి, ఒక పచ్చిమిర్చి కట్ చేసి, ఒక పచ్చిమిర్చి అయితే వేసేసాను. సో కొద్దిగా ఉప్పు ప్లస్ కొద్దిగా టర్మరిక్ పౌడర్ వేస్తాను. ఇంకా ఉంటే కొద్దిగా చింతపండు వేసేసి మనం మన వర్క్ స్టార్ట్ చేసేచ్చాం.